హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే సేమియా బజ్జీలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? లేకపోతే ఒక్కసారి అయితే ఇలా సేమియాతోనైతే బజ్జీలు ట్రై చేసేయండి. బజ్జీలు అనొచ్చు, లేదంటే బోండా అనొచ్చు, ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. వాటర్ బాగా మరగాలి మనకి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఒక కప్పు వరకు సేమియాని వాటర్లో వేసేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇక్కడ నేను వేయించిన సేమియా తీసుకున్నాను. మనకు బయట షాపుల్లో అయితే అవైలబుల్గానే ఉంటున్నాయి కదండి వేయించిన సేమియా. ఆ సేమియాతో చేసుకుంటే మనకి ఈ బజ్జీలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ సేమియా కూడా బాగా ఉడికిపోయింది. మరీ మెత్తగా అస్సలు ఉడకొద్దండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ సేమియాని ఒక జల్లుల గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. వడగట్టేసుకోవాలన్నమాట. ఇది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగైనా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే వడగట్టేసుకున్నాక పైనుంచి కొద్దిగా చల్లటి నీళ్ళు పోసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా సేమియా చక్క పొడి పొడిగా ఉంటుందండి. వాటర్ మొత్తం వడగట్టేసుకోవాలి. తర్వాత ఇదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి వడగట్టుకున్న సేమియా అంతా. చూసారు కదా, చక్క పొడి పొడిగా ఇలా ఉండాలండి. మెత్తగా అస్సలు కుక్ చేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే బాగుంటుందండి. ప ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఉప్పు కూడా వేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సేమియా విరిగిపోకుండా కొంచెం స్లోగా మిక్స్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం పెరుగు వేసుకున్నాం, అలాగే సేమియాలో కూడా తడిదనం ఉంటుంది కదండి, ఉడికించుకున్నాం కదా, ఈ తడితోనే ఇదంతా సరిపోతుంది. మనం వేసుకున్న పెరుగుతోనే ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇలా ఉండలాగా బాల్లాగా వచ్చేలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి కలుపుకొని. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడి చేసేసుకుందామండి.
ఇప్పుడు దీంట్లో మనం కలిపెట్టుకున్న ఈ సేమియా బ్యాటర్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. దీంట్లో ఇంకెలాంటి వంట సోడాలు అలాంటివి ఏం అవసరం లేదండి. ఇక్కడ ఆయిల్ కూడా చక్కగా కాగిపోయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సేమియా బ్యాటర్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. వన్ బై వన్ ఇలా ఆయిల్లో వేసేసుకోవాలండి. చిన్న చిన్న బజ్జీల్లాగా వేసేసుకోవాలన్నమాట. వేయంగానే కదుపుకోకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక గరిటెతోని కొంచెం స్లోగా పైకి లేపితే చక్కగా పైకి తేలుతాయండి. ఇవి చక్కగా ఓ పక్క అయితే ఫ్రై అయినాయి. చూసారు కదా, వాటంతలు అవే కొంచెం ఫ్రై అయితే చక్కగా పైకి వచ్చేస్తాయి. రెండు వైపులా చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. తినేటప్పుడు మటుకు చాలా బాగుంటాయండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా అయితే ఈ సేమియా బజ్జీలు అయితే మీరు ప్రిపేర్ చేసేయండి. చాలా బాగా తింటారండి పిల్లలు కూడా ఇష్టంగా. ఇక్కడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మిగతా ఉన్న పిండిని కూడా ఇలాగే వేసేసుకోవాలి. వన్ బై వన్ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. పిండి అలా తడుపుకొని ఇలా వేసేసుకోవడమే, సేమియా ఉడికించుకొని మనము. ఇక్కడ ఇక్కడ ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో సేమియా బజ్జీ. వీటన్నింటిని ఇప్పుడు నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని టమాటా సాస్తోనైతే సర్వ్ చేశానండి. పిల్లలకైతే చక్కగా టమాటా సాస్తో సర్వ్ చేసి ఇవ్వండి, చాలా బాగా తింటారు. అదే పెద్దవాళ్ళకైతే టమాటా చట్నీ లేదంటే పల్లి చట్నీతో సర్వ్ చేసి ఇవ్వండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. చూడండి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching friends. Bye bye.